శివ అని ఆర్తిగా పిలిస్తే చాలు కైలాసం దిగి వచ్చే కారుణ్యమూర్తి. హరోం హర అంటూ కడువెడు గంగమ్మను శిరస్సును అభిషేకిస్తే చాలు కోరిన వరాలనిచ్చే అభయ ప్రదాత పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరునికి ఏ ఏ పువ్వులంటే ఇష్టమో ఈ వీడియో ద్వారా మనము తెలుసుకుందాము. శివునికి రోజు జిల్లేడు పువ్వులతో అర్చించేవారు బంగారాన్ని దానం చేసినంత ఫలితాన్ని పొందుతారు. శివ పూజకు సంబంధించినంత వరకు వెయ్యి జిల్లేడు పువ్వుల కంటే ఒక గన్నేరు పువ్వు ఉత్తమం. వెయ్యి గన్నేరు పువ్వుల కంటే ఒక మారేడు దళం ఉత్తమం. వెయ్యి మారేడు దళాల కంటే ఒక తామర పువ్వు ఉత్తమం. వెయ్యి తామర పువ్వుల కంటే ఒక పొగడ పువ్వు ఉత్తమము. వెయ్యి పొగడ పువ్వుల కంటే ఒక ఉమ్మెత్తు పువ్వు ఉత్తమము. వెయ్యి ఉమ్మెత్తు పువ్వుల కంటే ఒక ములక పువ్వు ఉత్తమము. వెయ్యి ములక పువ్వుల కంటే ఒక తుమ్మి పువ్వు ఉత్తమము. వెయ్యి తుమ్మి పువ్వుల కంటే ఒక ఉత్తరేణి పువ్వు ఉత్తమం. వెయ్యి ఉత్తరేణి పువ్వుల కంటే ఒక దర్భ పువ్వు ఉత్తమం. వెయ్యి దర్భ పువ్వుల కంటే ఒక జమ్మి పువ్వు శ్రేష్టము. వెయ్యి జమ్మి పువ్వుల కంటే ఒక నల్ల కలువ ఉత్తమం. శివునికి వెయ్యి నలువ కలువ.